హాయ్ అండి అందరికీ, welcome to Nani Swathi vlogs. Phone open చేస్తే చాలు హోమ్ మేడ్ కలర్స్ అని చాలా వస్తున్నాయి కదా ఫోన్లో. సో నాకైతే ఫస్ట్ టైం ఒకసారి ట్రై చేద్దాం ఎలా వస్తుంది ఏంటని అనిపించిందండి. సో నేను కూడా ట్రై చేస్తున్నాను. ముందుగా బియ్యం తీసుకొని ఇలా నూకలాగా ఆడించుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి. అంటే గరుగ్గా ఉన్నా పర్వాలేదు, అలాగని మెత్తగా ఉన్నా పర్వాలేదండి కలర్సు. నేనైతే కొంచెం గరుగ్గానే ఆడించుకున్నాను. దీనికి కావాల్సింది హోమ్ మేడ్ కలర్స్ అనమాట, ఇంట్లో ఉన్నవన్నీ. సో ఏ శుభకార్యం కూడా పసుపే కదా ముందుగా స్టార్ట్ చేస్తారు. అలాగే నా ప్రయోగానికి కూడా ముందు కలరు పసుపుతో చేశానండి. కలరు చాలా బాగా వచ్చింది. మన ఇష్టం అండి, డార్క్గా కావాలంటే పసుపు ఎక్కువ వేసుకోవాలి, లైట్గా కావాలంటే కొంచెం పసుపు తక్కువ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. పసుపు కలర్ చాలా బాగా వచ్చింది. రెండోది ఏంటంటే నీలిమందు కలర్ అండి. నీలిమందు మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఉంటుంది కదా. సో నీలిమందుతో ట్రై చేస్తే వైలెట్ కలర్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇది కూడా అంతేనండి, ఎక్కువ వేసుకుంటే కొంచెం డార్క్ బ్లూ వస్తుంది, తక్కువ వేసుకుంటే ఇలా వైలెట్ కలర్ వస్తుందండి. చాలా బాగా వచ్చింది కదా. సో మనం కలుపుకునే బట్టి మనకి ఏ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అలానే కొంచెం తక్కువ లైట్ కలర్ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. సో గ్రీన్ కలర్ అండి, వాటర్ కలర్స్ ఉంటాయి కదా, మా బాబు ఉన్నాయి. సో గ్రీన్ ఉంది కదా, ఆ గ్రీన్ కలిపితే ఎలా వస్తుంది ఏంటని కొంచెం వాటర్లో గ్రీన్ కలిపి ఇలా చేశానండి. కొంచెం గ్రీన్ కలర్ వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. గ్రీన్ కూడా కొంచెం ఇంకా ఎక్కువ కావాలంటే డార్క్ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట అలాగా. సో వాటర్ కలర్స్లో పింక్ ఉంటుందండి, డార్క్ పింక్ కలర్ ఉంటుంది కదా. సో ఇది కలిపితే ఏ కలర్ వస్తుందని కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. సో బేబీ పింక్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. కలుపుతున్న కొద్దీ కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలాంటి యాక్టివిటీస్ ఏమైనా చేస్తే. అలాగే చిన్నపిల్లలతో చేయించాలనుకుంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ డే కూడా కొంచెం అలాగా అయిపోతూ ఉంటుందన్నమాట, బోర్ కొట్టకుండా. సో ఈ వాటర్ కలర్స్తో తర్వాత ఇంట్లో కుంకుమ ఉంటుంది కదండి, డార్క్ కుంకుమ కలరు. సో అది కలిపితే ఏ కలర్ వస్తుందని కొంచెం ఎగ్జైట్మెంట్గా అనిపించింది. కొంచెం బ్రౌనీస్ కలర్ వచ్చిందండి. ఇదైతే సంక్రాంతికి కుండలు వేస్తారు కదా పార్ట్స్, సో దానికైతే బాగా యూజ్ అవుతుంది కలరు. సో అలాగే మా అత్తమ్మ సింధూరం పెట్టుకుంటుంది, నేను కుంకుమ పెట్టుకుంటాను కదా. సో సింధూరంతో కలిపితే రెడ్ కలర్ వస్తుందేమో అని అనుకున్నాను. సో ముందేసి ఇలా కలుపుతూ ఉంటే కొంచెము ఏ కలర్ వచ్చింది, pink colour, dark pink colour. So కొంచెం వాటర్ వేసి కలిపితే చాలా బాగా వచ్చిందండి. బీట్రూట్ కలర్ అనమాట, డార్క్ పింక్ కలరు, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. కలర్స్ కలుపుతున్న కొద్దీ కొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట. ఇప్పటికే గ్రీను, పింక్, ఎల్లో, ఇప్పుడు ఈ పింక్ అనమాట, డార్క్ పింక్ చాలా బాగా వచ్చాయి కదా. ఇంకోటి ఏంటంటే నా కిందటి సంవత్సరము ఈ ఆరెంజ్ కలర్ తీసుకున్నానండి, కొంచెం మెత్తటి కలర్స్ అనమాట, అది ఉంది. సో ఇది కలిపితే ఏ కలర్ వస్తుందనేసి ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఆరెంజ్ కలర్ డార్క్ ఆరెంజ్ వచ్చింది.
అన్ని కలర్స్ చేస్తానండి, నాకైతే బాగా వచ్చింది. ఒకరోజు ఎండలో పెట్టుకున్నాను, ఆ నెక్స్ట్ రోజు అయితే విడివిడిగా అయిపోయింది. నా ప్రయోగం సక్సెస్ అయ్యింది. సో ఈ వీడియో కానీ నచ్చితే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేయండి. Keep smile, bye bye, thank you for watching.